Such a positive and such an అంటే లైక్ ఇంత హ్యూజ్ సపోర్ట్, ఇంత పాజిటివ్ వస్తుందని I think మీరు కూడా థింక్ చేసి ఉండరేమో కదా?
లేదు. లేదు.
యాహ్!
అంటే నేను ఏ మైండ్ సెట్‌లో ఉన్నానంటే యాక్చువల్లీ నా గ్రోత్ అంతా చూస్తే సపోర్ట్ ట్రూగా హార్డ్ వర్క్ చేసేటోళ్ళకి సపోర్ట్ ఎక్కడొస్తుందిలే.
<chuckles>
అంతా ఆల్రెడీ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. సో, చూద్దాం మనకి కూడా ఏదైనా లక్ ఉండాలేమో అనేది ఒకటి ఉండింది. కానీ నాకు ఇవన్నీ జరిగినప్పుడు నాకేమనిపించిందంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండ్ మన టాలెంట్ మన చేతిలో ఉంటే, మన వర్క్ మనం కాన్ఫిడెంట్‌గా మనం వర్క్ చేసే విధానం, మన టాలెంట్ మన చేతిలో ఉంటే compulsory we will earn respect.
హ్మ్. హ్మ్. Okay.
Automatic వచ్చేస్తది. అన్నీ ఆటోమేటిక్‌గా వచ్చేస్తాయి. ఆ కష్టం అనేది, హార్డ్ వర్క్ అనేది చేసుకుంటా పోవాలి. ఒక దిక్కున ఆగకుండా.
ఓకే.
అది నేను నేర్చుకున్నా.
యప్ప. సో, అంటే లైక్ ఇప్పుడు మీరు ఆ షో వచ్చింది. ఆ షోలో చేయడం వల్ల మూవీలో ఆఫర్ అని అన్నారు. That's completely correct. But ఆ షో చేస్తున్నప్పుడు ఏదైనా మూవీలో కావచ్చు ఆర్ ఎల్స్ ఏదైనా పెద్ద కొరియోగ్రాఫర్స్‌కి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్‌గా చేసే అవకాశం వచ్చి మిస్ చేసుకునే సిట్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా?
యాక్చువల్లీ మిస్ చేసుకున్న సిట్యుయేషన్ రాలేదు. Because నేను ఆల్రెడీ యష్ మాస్టర్ తోటి నేను కంటిన్యూయస్‌గా వర్క్ చేస్తున్నా యాస్ అన్ అసిస్టెంట్.
అవును.
సో, మనకి కంటిన్యూయస్ వర్క్ ఉండింది. సో, నేను ఓకే, ఇంక నెక్స్ట్ స్టెప్ ఎళ్ళాలి. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ నుంచి నెక్స్ట్ స్టెప్‌కెళ్ళాలి అనే టైంలో నాకు షో వచ్చింది.
అసిస్టెంట్ కొరియోగ్రాఫర్‌గా ఎన్ని ఇయర్స్ చేశారు?
4 ఇయర్స్.
4 ఇయర్స్ చేశారు.
యాహ్! అది కూడా ఓన్లీ యష్ మాస్టర్ తోటే ఎక్కువ అన్ని సాంగ్స్ చేశాను.
ఓకే.
ఇంకా అప్పుడప్పుడు ఒక సాంగ్, ఒక 2, 3 సాంగ్స్ గణేష్ మాస్టర్ దగ్గర వర్క్ చేశాను.
గణేష్ మాస్టర్ దగ్గర.
గణేష్ మాస్టర్ దగ్గర.
ఏ సాంగ్‌కి చేశారు?
భీమ్లా నాయక్, పవన్ సార్ నేను లాస్ట్ టైమ్ చెప్పాను అనుకుంటా మీకు.
ఓహ్! అవునవును. సారీ, మర్చిపోయాను నేను చూడడానికి.
<laughs> యాహ్!
ఓకే. డన్. భీమ్లా నాయకే చేశారు.
Yeah!
So, <clears throat> tell me one thing.
Yeah!
Assistant choreographer చేసినప్పుడు కొరియోగ్రాఫర్ ఆఫ్‌కోర్స్ ఉంటది కష్టం. బట్ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్‌కి ఇంకొంచెం ఎక్కువ ఉంటది.
యాహ్!
మాస్టర్ ఒకసారి చేసి చూపిస్తే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఒక 10, 15 సార్లు చేసి చూపించాల్సి వస్తది.
అవును. అవును. అవును.
సో, సెలబ్రిటీస్ ఎలా ట్రీట్ చేస్తారు? యాస్ అన్ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్‌ని ఎలా ట్రీట్ చేస్తారు సెలబ్రిటీస్?
సెలబ్రిటీస్ ఎలా ట్రీట్ చేస్తారంటే కొరియోగ్రాఫర్స్ కంటే అసిస్టెంట్‌తో ఎక్కువ ఫ్రెండ్స్ అయిపోతారు.
<chuckles> ఓకే. సో, అలా మీకు బాగా ఫ్రెండ్ అయిపోయిన కొరియోగ్రాఫర్ సెలబ్రిటీ ఎవరు?
అంటే ఆ! ఆహ్, ఆ! నాకు బాగా ఫ్రెండ్ అయిన సెలబ్రిటీయా? సెలబ్రిటీ బాగా ఫ్రెండ్ అయిన సెలబ్రిటీ అంటే మరీ అంత ఫ్రెండ్స్ అని <laughs> లేదు.
నిజం నిజాయితీగా చెప్పాలి. <chuckles>
అంటే మరీ అంత ఫ్రెండ్స్ అని ఉండరు కానీ చాలా జెన్యూన్‌గా ఉంటారు. అంటే చాలా మంచిగా వాళ్ళే వచ్చి మాట్లాడిచ్చేటట్టు ఫ్రెండ్లీగా ఉంటారనమాట.
హ్మ్.
సో, అట్లా నాకనిపించింది ఏందంటే మేము ఆల్మోస్ట్ పడిపోయింది ఆ సాంగ్ చేసాం విశ్వకన్న తోటి.
హ్మ్. హ్మ్.
సో, విశ్వకన్న భలే సరదాగా ఉండేవాడనమాట. అంటే స్టెప్పు ఒక 10 సార్లు, 20 సార్లు ఆయనకి ఏ కన్‌ఫ్యూజన్ వచ్చినా నన్ను కృష్ణ రా చూపి, నువ్వు చూపి అని చెప్పి దగ్గరే పెట్టుకుంటారనమాట.
ఓకే.
ఏ మిస్ అయినా కూడా నేర్పిస్తామని చెప్పేసి.
ఓకే. ఎప్పుడైనా ఏదన్నా
సో, అన్ని ప్లేస్‌లో నాకు తెలిసి అందరు ఆర్టిస్ట్‌లు అసిస్టెంట్‌లని చాలా మంచిగా చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ కష్టం వాళ్ళు చూస్తారు కదా!
హ్మ్. అవును.
వాళ్ళ ప్లేస్‌లో నించొని అన్ని సార్లు డాన్స్ చేస్తాం కాబట్టి వాళ్ళు చాలా మంచిగా రెస్పెక్ట్ ఇస్తారు.
ఎప్పుడైనా ఏదైనా ఒక టఫ్ స్టెప్ చెప్తున్నప్పుడు ఎవరైనా సెలబ్రిటీ ఏంటయ్యా ఇంత కష్టమైన స్టెప్ చెప్తున్నావు, బానే ఉందిలే కానీ సర్లే మళ్ళీ ఇంకొకసారి చేసి చూపించు అని అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
హ్మ్. కష్టమైన స్టెప్ అని ఎవరు అనలేదు. Because almost thank you.
Yeah!
మనం కష్టమని ఎవరు అనలేదు కానీ because వాళ్ళకేందంటే ఏదైనా కానీ మనం ఈజీగా చేయాలనే కాన్ఫిడెన్సే ఉంటది. వాళ్ళకి కూడా అదే ఉంటది. ఎప్పుడు మనం కష్టపడి చేయాలనే ఉంటది. ఈజీగా చేయాలని ఎవరికి ఉండదు.
అవును.
సో నాకు తెలిసి ఇప్పటివరకు ఎవరు అలా అడగలేదు, అలా చెప్పలేదు కూడా, చేంజ్ చేయమని కూడా చెప్పలేదు. నేను వర్క్ చేసిన Heroes కానీ పెద్ద పెద్ద వాళ్ళు కానీ ఎవరు చేంజెస్ కూడా అడగరు అనమాట.
చేంజ్ అన్నా? Okay.
చూసే బాగుంటది కాబట్టి, అంటే బాగుండేలాగా మేము కూడా చేస్తాం కాబట్టి వాళ్ళు అది నో అనే ఛాన్స్ ఉండదు.
Okay.
ఎలాగైనా సరే వాళ్ళు నేర్చుకొని చేస్తారు.
Oh! Wow! Superb.
Yeah!
And Krishna గారు, నేను విన్నది ఒకటి నిజమేనా మరి? అంటే లైక్ ఇప్పుడు ఈ మట్కాలో విజయ్ బిన్ని గారిని అంటే లైక్ కొరియోగ్రాఫ్ చేశారు. అండ్ ఆ ఫైట్ సీక్వెన్స్‌లో కూడా మీరు ఉండడం జరిగింది అక్కడ. ఎందుకంటే ఆ సాంగ్ అయిపోయిన వెంటనే ఫైట్ కదా! మనకి మట్కా సినిమాలో.
అంటే ఫైట్, సాంగు సైమల్టేనియస్‌గా షూట్ అవుతుంది.
సేమ్ యాహ్! కంబైన్డ్‌గా ఉంది కదా!
కొంచెం.
So you got an a good opportunity. మీకు ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది. టు బి వెరీ ఫ్రాంక్ చెప్పాలంటే డీల్ అని చెప్పొచ్చా దానికి? అవకాశం అని చెప్పాలా? ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లా. సెట్ మొత్తం yes.
మ్యాజిక్ అది.
It's an magic.
అదొక magic.
And set మొత్తం షాక్ అయ్యి షేక్ అయ్యిందంట. ఏంటది?
అంటే ఇప్పుడు నాకు ఈ సాంగు మాస్టర్ నాకు ఈ సాంగు మా ఆపర్చునిటీ ఇవ్వడం ఒక మ్యాజిక్ అంటే నేను ఏం ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఇచ్చిన వర్క్‌ని ఆ!
ఆపర్చునిటీ.
ఆ! ఇప్పుడు నాకిప్పుడు మాస్టర్ గారు సాంగ్ ఇచ్చింది ఒక మ్యాజిక్ అంటే నేను ఆ వచ్చిన ఆపర్చునిటీని ఏ ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోకుండా, అంటే <smacks lips> ఓవర్‌గా ఓవర్ ఎక్సైటింగ్ అవ్వకుండా, ఏం అవ్వకుండా జస్ట్ ఫోకస్డ్‌గా ఏదైతే వర్క్ ఇచ్చారో దాన్ని 100 కంటే 1000% ఎక్కువ నా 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 ఉన్నది నా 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 ఉన్న ఇంట్రెస్ట్ అంతా పెట్టి, నా హార్డ్ వర్క్ అంతా పెట్టి నేనంత అవుట్‌పుట్ ఇచ్చాను. అంత అవుట్‌పుట్ ఏం ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఇచ్చాను. వాళ్ళు హ్యాపీ అయితే చాలు. <smacks lips> నన్ను నమ్మి సాంగ్ ఇచ్చారు కదా!
హ్మ్.
వాళ్ళకి నేను హ్యాపీ చేయాలి. మాస్టర్ గారికి హ్యాపీ చేయాలి.
హ్మ్.
డైరెక్టర్ గారికి హ్యాపీ చేయాలి. ఇంతే ఉన్నది. తీరా సాంగ్ అయిపోయినాక మా సాంగ్ అంతా అయిపోయింది. లాస్ట్ డే ప్యాకప్ చెప్పాలి. ఆ ప్యాకప్ చెప్పే టైంకి అప్రిషియేషన్ ఇస్తున్నారు నాకు.
హ్మ్.
డైరెక్టర్ గారు, మా విజయ్ బిన్ని మాస్టర్ బాగొచ్చింది. సూపర్ అదరగొట్టాం ఫస్ట్ సాంగ్ అని చెప్పి. ఇవంతా చూస్తున్నారు. ఎవరు? ఒక ఫైట్ మాస్టర్.
హ్మ్.
ఫైట్ మాస్టర్ పేరు విజయ్.
హ్మ్.
సో విజయ్ ఫైట్ మాస్టర్ గారు చాలా సీనియర్ ఫైట్ మాస్టర్ ఆయన.
ఓకే.
చాలా పెద్ద ఆయన. సో ఆ సారు నన్ను గుర్తుపెట్టుకొని ఉన్నారు. అంటే నన్ను 'ఢీలో' నుంచి నన్ను చూస్తారంట ఆయన.
వావ్! 'ఢీ' నుంచి.
నేను 'ఢీలో' కొరియోగ్రాఫ్ చేసేటప్పటి నుంచి నేను ఆయనకు తెలుసు. సో నేను సెట్‌లోకెళ్ళినప్పుడు సార్ పక్కనే ఉన్నప్పుడు కూడా నేను సార్ గుర్తుపట్టలే నేను. సార్ వచ్చి నన్ను కృష్ణ మాస్టర్ ఎలా ఉన్నారు? బాగున్నారా? అనేసరికి నేను షేక్ అయిపోయాను. ఇంత పెద్ద ఫైట్ మాస్టర్ నన్ను గుర్తుపెట్టుకొని చెప్పడం అనేది గ్రేట్ అంటే చాలా హ్యాపీగా ఉంది. మీరు ఫైనల్లీ వచ్చేసారు కదా సినిమాలకి అని చెప్పి అలా హాయ్ బాయ్ అయిపోయింది ఫస్ట్ డే. తర్వాత షూట్ అంతా అయిపోయింది. He is observing. నాకు తెలియదు ఇది he is observing అని. He is also doing his work. I am also doing my work. కానీ ఎండ్ ఆఫ్ the day ఏమైపోయింది, విజయ్ మాస్టర్ ఇలా పిలిచి కృష్ణ కంగ్రాట్స్ మళ్ళీ అన్నారు. ఏంటి మాస్టర్ అర్థం కాలేదు అన్నాను. ఇలా రా ఒకసారి అంటే పక్కన విజయ్ మాస్టర్ ఉన్నారు, ఫైట్ మాస్టర్ విజయ్ గారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఉండి మాస్టర్ గారు మీ వర్క్ నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. మీకు తప్పకుండా నేను ఒక 2 ప్రాజెక్ట్స్ నేను ప్రామిస్ చేస్తున్నాను.
My son is doing 2 movies.
Oh!
So, నేను ఒక రాహుల్ విజయ్ గారు ఐడియా ఉందనుకుంటా మీకు.
హ్మ్.
ఆయన హీరో రాహుల్ విజయ్ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆయనతోటి నేను దగ్గరుండి మీకు నేను సాంగ్ ఆపర్చునిటీ ఇప్పిస్తాను. మీలాంటోళ్ళు రావాలి. మీలాంటి టాలెంటెడ్ పీపుల్ రావాలి. సో, దానికి నేను సపోర్ట్ చేస్తాను. So, this is my promise అనేసరికి నేను షాక్‌లోనే ఉన్నాను.
<chuckles>
అక్కడ చూస్తే అందరూ విజిల్స్ చేస్తున్నారు, క్లాప్స్ కొడుతున్నారు అందరూ సెట్ అంతా.
ఏయ్! హ్మ్.
చాలా హ్యాపీ అనిపించింది. చాలా happy. And also DOP sir Kishore sir అని ఉన్నారు. తంగలన్ మూవీ డీఓపీ ఆయన.
హ్మ్. హ్మ్.
It's a very big man. ఆయన అప్రిషియేషన్ ఇచ్చారు. బ్రదర్ మీ వర్క్ చాలా బాగుంది, నచ్చింది. కొంచెం కొత్తగా చేసిన ఫీలింగ్ వచ్చింది మాకు అనేసరికి ఇవన్నీ నాకు బ్లెస్సింగ్స్ లాగా తీసుకున్నానండి.
యెస్. విజయ్ అన్న పేరు విజయాన్ని తీసుకొచ్చింది మీకు.
అంటే I was like exactly. So, I dedicate all this to Vijay Binni master. ఎందుకంటే ఆయన లేకపోతే ఇదంతా జరగదు.
ఓకే. హ్మ్.
So, he is very special to me and as like he is like my big brother అన్న బాండింగ్ వచ్చేసింది.
Okay.
So Yeah!
yup. So, Varun గారిని కలిసారా? వరుణ్ తేజ్ గారు.
Varun sir మధ్యలో ఫైట్ సీక్వెన్స్‌కి మాత్రం వచ్చారు. అప్పుడు మేము ప్రాక్టీస్‌లో ఉన్నామనమాట. సో, కలవలేదు సార్‌కి.
ఓకే. యప్.
హోప్‌ఫుల్లీ నేను మళ్ళీ కలిసి సార్‌కి వీడియో చూపించాలని ఉంది. So, I will definitely meet Varun sir and I will show work.
Okay.
Yeah!
Done. నాకు తెలిసి కెరియర్ స్టార్టింగ్‌లోనే చాలా చూసారు మీరు. Because we all know మీ గురించి తెలుసు.
Yes. Yes.
ఎంత అప్స్ అండ్ డౌన్స్‌లో వచ్చారు ఏంటి అని.
Yeah!
బట్ ఇప్పుడు ఎలా ఉంది మీ లైఫ్?
అంటే ఇప్పుడు కూడా నాకేమనిపిస్తుందంటే ఇప్పుడు ఏం మారలేదు. మారలేదంటే లైక్ మనం ఏమి ఇప్పుడు మనకు ఒక సాంగ్ వచ్చేసిన వెంటనే మనం పెద్ద సెటిల్ అయిపోయే ఫీలింగ్ ఏమి ఉండదు. It's a still beginning only. ఇప్పుడు మనం అక్కడ మనం ఆ సర్కిల్‌లో మనం రియాలిటీ షోస్‌లో మనము ఒక స్టెప్ వేసి అక్కడ మనం ప్రూవ్ చేసుకొని వచ్చేది ఒక ఎత్తు అయితే, అవన్నీ దాటుకొని ఆఖరిగా మనం ఇక్కడికి రావాలనే మనం అవన్నీ చేసాం.
హ్మ్.
సో, మనం ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు మళ్ళీ అగైన్ ఫస్ట్ స్టెప్ ఇది.
Okay.
This is not at all success. ఇది మళ్ళీ ఫస్ట్ స్టెప్పే.
హ్మ్.
ఇక్కడ మళ్ళీ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఇక్కడ మళ్ళీ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ కూడా నిన్ను పట్టి లాగే వాళ్ళు కిందకి లాగే వాళ్ళు ఉంటారు.
<chuckles>
నిన్ను చేయి పట్టుకొని పైకి లాగే వాళ్ళు ఉంటారు.
చాలా మంది ఎక్కడికెళ్ళినా.
మన అగైన్ ఇక్కడి నుంచి మనం ఎంత కష్టపడతాం, దీన్ని మనం నిలబెట్టుకొని ఎంత పైకి తీసుకెళ్తాం, ఎంత హార్డ్ వర్క్ చేస్తాం, దాన్ని మనమే డిపెండ్ ఉంటుంది.
ఓకే. <clears throat> One question. So, బేసికల్‌గా చాలా మంది ఏమనుకుంటారంటే వీళ్ళకి అవకాశం ఇవ్వడమే ఎక్కువ. మళ్ళీ రెమ్యునరేషన్ ఏంటి అన్న పాయింట్ ఒకటి ఉంటది.
అవును.
కృష్ణ గారు ఎప్పుడైనా అది ఫేస్ చేసారా?
నాకు ఇప్పటివరకు నాకు అలా అయితే ఫేస్ చేయలేదు. నేను ఎలా ఫేస్ చేశానంటే ఒక్కొక్క ప్రాజెక్ట్‌కి ఏదైనా.